గూడూరును జిల్లా చేయాలని కోరుతూ తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గంలో JAC ఆధ్వర్యంలో బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. విద్యార్థి JAC ఆధ్వర్యంలో ఆర్టీసీ డిపోలో బస్సులను అడ్డుకున్నారు. అనంతరం రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వ మరియు ప్రైవేటు విద్యా సంస్థలు స్వచ్ఛందంగా మూసివేశారు. పట్టణంలోని వ్యాపార సంస్థలు మూసివేసి బంద్కు సహకరించారు. JAC నాయకులు బ్యాంకులు, ప్రభుత్వ కార్యాలయాల వద్దకు చేరుకుని మూసివేయించారు. జిల్లా కోర్టు నందు న్యాయవాదులు తమ విధులను బహిష్కరించి నిరసన వ్యక్తం చేశారు.
తప్పు కదా.
గూడూరును జిల్లా చేయాలని కోరుతూ తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గంలో JAC ఆధ్వర్యంలో బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. విద్యార్థి JAC ఆధ్వర్యంలో ఆర్టీసీ డిపోలో బస్సులను అడ్డుకున్నారు. అనంతరం రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వ మరియు ప్రైవేటు విద్యా సంస్థలు స్వచ్ఛందంగా మూసివేశారు. పట్టణంలోని వ్యాపార సంస్థలు మూసివేసి బంద్కు సహకరించారు. JAC నాయకులు బ్యాంకులు, ప్రభుత్వ కార్యాలయాల వద్దకు చేరుకుని మూసివేయించారు. జిల్లా కోర్టు నందు న్యాయవాదులు తమ విధులను బహిష్కరించి నిరసన వ్యక్తం చేశారు.